Welcome to sstv5 ప్రేక్షకులకు నమస్కారం. విశ్వకర్మ జయంతి ఉత్సవాలను సూరారంలోని విశ్వకర్మ సభ్యులు, కాలనీ ప్రజలు ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, గత కొన్ని నెలల క్రిందట విరాట్ భగవాన్ విశ్వ బ్రాహ్మణ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నాడు. ప్రతి అమావాస్య నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందన్నారు. అలాగే నేడు బుధవారం సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి వేడుకలతో పాటు ఓ 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పొలిగారం కృష్ణమాచారి, ప్రధాన కార్యదర్శి మాగంటి కిరణ్ కుమార్, ప్రధాన సలహాదారు నారోజు పురుషోత్తమాచారి, కోశాధికారి అంచుల నాగేశ్వరాచారి, కార్యనిర్వహణ అధ్యక్షుడు కమ్మరి లక్ష్మణాచారి, కమ్మరి వెంకటేశంచారి, పగడాల శివచారి, గాంధారి సోమచంద్రాచారి, కమ్మరి రామచారి, పెంటాచారి, బ్రాహ్మణచారి, యాదగిరిచారి, కిషోర్ కుమార్ చారి, మోహన్ చారి, చంద్రకాంత్ చారి, శ్రీధర్ చారి, రత్నచారి, శ్రీనివాస్ చారి, వెంకట సునీల్ చారి, దత్తాచారితో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈ కాలనీలో విశ్వకర్మ భగవాన్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఇక్కడికి మా కాలనీ పుర ప్రజలందరూ హాజరై అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మాకందరికీ చాలా సంతోషమైనది. ఈ కార్యక్రమానికి కాలనీ పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, సదానంద గారు మరియు మా కమిటీ సభ్యులు లక్ష్మణ గారు, పెంటాచారి గారు, రామాచారి గారు, సోమాచారి గారు మరియు కొంతమంది మరియు కమిటీ సభ్యులందరూ హాజరైనందుకు చాలా సంతోషము. మరియు ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం ఇలాగే జరిగి కుల బంధువులందరినీ పిలుచుకొని సత్కరించి అందరూ హాజరైనందుకు చాలా సంతోషము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా కొనసాగాలని కోరుతున్నాము. ఇట్లు విరాట్ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం, విశ్వకర్మ కాలనీ, సూరారం.
విశ్వకర్మ కాలనీలో గత 3 నెలల కింద మన విరాట్ భగవాన్ విగ్రహం ఆవిష్కరణ జరిగింది. ప్రతి నెల అమావాస్య రోజున ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. వారి కులస్తులు కాబట్టి వీరికి మా సొసైటీ తరఫున ఎప్పుడైనా వీరికి అన్ని సహాయ సహకారాలు ఉంటాయి. ఈ రోజు అందులో ఏంటంటే సెప్టెంబర్ 17న తెలంగాణ విశ్వకర్మ విరాట్ భగవాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ముఖ్యంగా దేవునికి మన పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలాగే వీరు మున్ముందు ఇలా ప్రోగ్రామ్ చేస్తే వారికి మా సొసైటీ తరఫున, కాలనీ తరఫున సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటున్నాం. ఇంకోటి ముఖ్యంగా ఎందుకంటే ఇది విశ్వకర్మ కాలనీ పేరు, విశ్వకర్మ కాలనీ పేరు ఉంది కాబట్టి మనం ఇక్కడ భగవాన్ ఏర్పాటు చేయడం అంటే అన్ని దేవుళ్ళతో సమానమే. మనము దేనికున్నా ముందుండి మనం అందరం కలిసి చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ అందరికి వచ్చినట్టు అందరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి గోవింద మామకు ఈశ్వరి మాతకు
జై! జై! జై!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
జై విశ్వకర్మ!
ఎవరేమన్నారు నీకు? దా పోదాం దా. మనం పోదాం, మనం పోదాం, మనం పోదాం.